Karimnagar జిల్లాలోని గ్రానైట్ ఇండస్ట్రీస్ అసోసియేషన్లో విభేదాలు ఒక్కసారిగా రచ్చకెక్కాయి. ఇన్నాళ్లు ప్రెసిడెంట్ ఆధిపత్యానికి అంతులేకుండా పోవడంతో సభ్యులంతా ఆగ్రహంతో ఊగిపోయారు. అసోసియేషన్లోని పద్దులకు లెక్కాపత్రం చూపించకుండా ఏకఛత్రాధిపత్యం చేస్తున్న అధ్యక్షునికి చెక్ పెట్టాలని సంఘ సభ్యులు గట్టిగా నిర్ణయించుకున్నారు. తక్షణమే ప్రస్తుత బాడీని రద్దు చేసి కొత్త సంఘాన్ని ఎన్నుకోవాలని పట్టుబట్టారు. అందులో భాగంగానే ఈరోజు కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు అధ్యక్షుడు శంకర్. వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు ఉమ్మడి karimnagar జిల్లాలో అత్యంత ఖరీదైనదిగా పేరుగాంచిన గ్రానైట్ అసోసియేషన్లో విభేదాలు రావడం రాజకీయంగానూ సంచలనం కలిగించింది. ఉమ్మడి karimnagar జిల్లాలోని గ్రానైట్ పరిశ్రమకు అంతర్జాతీయ గుర్తింపు ఉంది. ఇక్కడ దొరికే గ్రానైట్ రాయికి దేశ విదేశాల్లో మంచి డిమాండ్ ఉంది. అందుకు తగ్గట్టుగానే గ్రానైట్ పరిశ్రమ జిల్లా వ్యాప్తంగా శరవేగంగా అభివృద్ధి చెందింది. ప్రభుత్వాలకు ముఖ్య ఆదాయ వనరుగా మారింది. ఎంతో మందికి ఉపాధి అవకాశాలను కూడా కల్పిస్తోంది. అలాంటి గ్రానైట్ పరిశ్రమకు సంబంధించిన అసోసియేషన్లో ఒక్కసారిగా ముసలం పుట్టింది. అసోసియేషన్ అధ్యక్షులుగా కొనసాగుతున్న శంకర్ ఏకచక్రాధిపత్యానికి అడ్డు అదుపు లేకుండా పోతోందని సంఘ సభ్యులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. గడిచిన పదేళ్లుగా శంకర్ సంఘంపైన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. karimnagar శివార్లోని Bavupeta district granite industries association office ఎదుట ఈరోజు ఆందోళనకు దిగారు యజమానులు. అప్పటికే ఆఫీస్కు తాళాలు వేసి ఉండడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలా కాలంగా జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేయకుండా ప్రెసిడెంట్ శంకర్ తప్పించుకుని తిరుగుతున్నాడని ఆరోపించారు. అసోసియేషన్కు సంబంధించిన లెక్కలు చూపించాలని, జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. నాలుగు నుండి ఆరు కోట్ల వరకు సంక్షేమ నిధులు ఉన్నాయని, వాటి లెక్కలు కూడా చెప్పడం లేదన్నారు.
ఇక్కడ అసోసియేషన్లో ప్రెసిడెంట్ గారు ఏంటంటే ప్రెసిడెంట్ గారు చేసే పరిస్థితులలో అన్యాయంగా తాళాలు వేసుకోవడము, అసోసియేషన్లో తాళాలు వేసుకొని ఫస్ట్ ఏం చేస్తున్నాడంటే మా ఫ్యాక్టరీ ఓనర్లను భయభ్రాంతులు చేస్తున్నాడు. మా బతుకుల కొరకు మేము మాట్లాడుతున్నాం అన్న. మా బతుకులు ఏంటి అంటే వాస్తవానికి వాళ్ళ మార్కెట్లో అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అయితే వాళ్ళ వర్కౌట్ అవుతుంది అన్న. వాళ్ళ బ్లాకులు కానీ దేది కానీ మనకు వచ్చే రేట్లల్లో మనం అరవై రూపాయలు అయితే వర్కౌట్ అవుతుంది. ఈ వర్కౌట్ అయ్యే దాన్ని ఇవాళ నలభై ఎనిమిది రూపాయలకు నలభై ఐదు రూపాయల కాడికి తీసుకొచ్చారు. ఎందుకు కొరకు తీసుకొచ్చిందంటే ఫ్యాక్టరీలు ఎక్కువైపోయినాయి, రావద్దంటే. కాకపోతే ఇక్కడ local వాళ్ళకు తెలంగాణలో కూర్చున్నాం, మన local వాళ్ళం, మన బతుకులు మారాలి, మన జీవితాలు మారాలని మేము కొట్లాడుతున్నాం అన్న. local వాళ్ళు రాక బయటకు వాళ్ళు అంటే బయట వాళ్ళు వచ్చి ఏదో అన్యాయం చేస్తారని కాదు, మా పొట్ట మీద కొట్టే పరిస్థితి అయిపోయింది అన్న. మా కొట్టే పరిస్థితి, మా బాధలు మాకు ఆ పరిస్థితులు తీసుకొచ్చింది ఎవరు అంటే ఎక్కువ డబ్బులు ఇచ్చి తీసుకొని ఎవరు ప్రతి ఫ్యాక్టరీ దగ్గర డబ్బులు తీసుకొని ఫ్యాక్టరీలు పెట్టించిండ్రు అన్న. ఆ బాధలకు మేము రోడ్డు మీదకి వచ్చినామన్న. ఇవాళ ఇన్స్టాల్మెంట్ కట్టే పరిస్థితి లేదన్న. మీడియా దగ్గరికి ఇప్పటి వరకు మేము ఎందుకు రాలేదంటే మా కుటుంబం అని రాలేదన్న. ఇప్పటి వరకు మా దాంట్లో మేము నిర్ణయించుకుంటాం, మా దాంట్లో మేమే బతుకుతామని ఆలోచించినాం. కానీ మాకు తప్పలేదన్న. ఎందుకంటే బయట చూస్తేనేమో ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారంటే గ్రానైట్లో మంచిగా బతుకు బతుకులు ఉన్నాయి, వీళ్ళు కార్లల్లో తిరుగుతానన్ను. అది లేదన్న, సితారా సినిమాలాగా ఉన్నది మా బతుకు. శరత్ బాబు లాగా పైనుంచి కోటేసుకొని లోపల బాడీలల్లా లోపల తూట్లు పడే పరిస్థితి అయిపోయిందన్న. మా జీవితాలను మొత్తం సర్వనాశనం చేసింది ఇవాళ అసోసియేషన్ శంకర్ గారు. మూడు వందల ఇరవై ఫ్యాక్టరీలో ఉంటే మూడు వందల ఫ్యాక్టరీల గురించి మాట్లాడాడు ఆయన. ఆయన మా మీటింగ్ పెడతానన్న రోజు మీటింగ్ చేయాలి, లేని రోజు లేదు. ఆయనకు అవసరం లేదన్న. అవసరం లేదు దేనికి లేదంటే ఆయనకు ఫ్యాక్టరీలు కూడా లీజుకి ఇచ్చుకుని పోయింది. ఆయనకేంటంటే ఇక్కడ పైసలు తీసుకొని ఇక్కడ డబ్బులు సంపాదించుకొని ప్రతి ఫ్యాక్టరీ దగ్గర నుంచి ఐదు లక్షల నుంచి నలభై లక్షల వరకు వసూలు చేసిన పరిస్థితులలో ఇవాళ ఆయన ధనవంతుడు అవుతాడు. కానీ పక్కకున్న మమ్మలను అన్యాయం చేసి రోడ్డు మీదకి తీసుకొచ్చిర్రన్న మమ్మలను. ఇవాళ అసోసియేషన్ బాధలో మేము ఒక నాలుగు సార్లు మీటింగ్కు అటెండ్ అయినామన్న. ఇదే అటెండ్ అయితే ఇవాళ ఇవాళ అసోసియేషన్కు తాళాలు వేసిండ్రన్న. ఈ తాళాలు వేస్తే ఎందుకు తాళాలు వేసిండంటే నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా, మీరు ఎవడో అడిగటానికి అనేది ఆయన చెప్తున్నాడు అన్న. మమ్మల్ని తీసుకొచ్చి ఒక ఓనర్గా ప్రతి ఒక్క పైసా ప్రతి ఒక్కరిదన్న. దీంట్లో మూడు వందల అరవై ఫ్యాక్టరీ ప్రతి ఒక్క ఫ్యాక్టరీ వాళ్ళే అన్న. ఇప్పుడు దానికి నీ సొంత లాభం కొరకు నువ్వు తాళాలు వేసుకుంటే ఏంటిది పరిస్థితి? ఏకదాటిగా నేనే నేనే రాజును, నేనే మంత్రిని, నేనే కథ అనుకుంటా ఆయన చేస్తున్నాడు. ఒక శంకరయ్య గారు ఇది జరిగిన ప్రెసిడెంట్ గారే వల్ల మా బతుకులను రోడ్డు మీద తీసుకొచ్చిండనే బాధపడుతున్నాం. ఇవాళ ఇవాళ చూడండి, ఇక్కడ ఇక్కడ ఎండలో నిలబడటానికి కారణం ఏంటిదంటే మీడియా మిత్రులేనా, మీ ఇవాళ మన ఫ్యాక్టరీ యజమానులేనా కూడా రోడ్డు మీదకి వచ్చి ఇవాళ టెంట్ ఎందుకు వేసుకున్నాం? ఇవాళ లోపల తాళాలు వేసి ఉంటే మేము టెంట్ వేసుకున్నాం. కావాలని టెంట్లు వేసి ఏదో షోపు టప్ చేయాలని కూడా మేము అనుకుంటలేం. మీరు నన్ను ఏం చేయలేరు అనేది ఆయనకి ఏ అహంకారమో నాకు అర్థమవుతలేదు. కానీ అహంకార ధోరణితోటి పోయిందన్న. దీంతో మన్నించుండ్రి దయచేసి. ఏదైనా తప్పులున్నా ఒప్పులున్నా కూడా మాకు కావాల్సింది అంటే న్యాయం. న్యాయం అంటే ఏంటిది అంటే మాకు బతకాలన్న, మా గ్రానైట్ పరిశ్రమ బతకాలని మేము కొట్లాడుతున్నాం.
గ్రానైట్ పరిశ్రమ అసోసియేషన్ అధ్యక్షులు సంఘ సభ్యుల ఆమోదం లేకుండా ఎవరికీ చెప్పకుండా వారి ఆనందం కోసం దేశ విదేశాలకు వెళ్లారంటూ ఓనర్లు ఆరోపిస్తున్నారు. అసలు అసోసియేషన్ బిల్డింగ్ షట్టర్స్ ఎవరి పేరిట రిజిస్ట్రేషన్ అయి ఉంది, పర్మిషన్ ఎవరి పేరిట ఉందో కూడా తెలియదన్నారు. పదేళ్లుగా ఎన్నికలు నిర్వహించకుండా తాత్సారం చేస్తున్నారని, అసోసియేషన్ బాడీని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తమకు రాజకీయాలతో సంబంధం లేదని, న్యాయం జరగాలని ఆకాంక్షించారు. అసోసియేషన్ అధ్యక్షుడు శంకరయ్య తమను రోడ్ల మీద నిలబెట్టారని, అసోసియేషన్లో డబ్బులు తీసుకుని అనేక ఫ్యాక్టరీలకు పర్మిషన్లు ఇచ్చారన్నారు.
తాము బ్యాంకులకు ఈఎంఐలు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నామన్నారు. నూట నలభై ఫ్యాక్టరీల వాళ్లను పక్కకు పడేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఆ బైలాస్ శంకరయ్య గారి దగ్గరనే, ప్రెసిడెంట్ గారి దగ్గరనే ఆ బైలాస్ ఎవరికి ఇస్తలేడు. అసలు ఏ డాక్యుమెంట్ మాకు ఇస్తలేడు. గత పది సంవత్సరాల నుంచి అకౌంట్స్ లేవు, ప్రాపర్గా ఏం ఇన్ఫర్మేషన్ మా దగ్గర లేదు. ఇప్పుడు బైలా కాపీ తన దగ్గర ఉంది. ఆ బైలా తీసినప్పుడు ఎవరున్నారు ఎవరు లేరు ఏందనేది తర్వాత తెలుస్తుంది అది మీకు. ఆ రోజు యాక్చువల్గా ఏం జరిగిందంటే రెండు వేల పద్నాలుగులో శ్రీనివాస హోటల్ ఒక ఒప్పందం జరిగింది. అప్పుడు పాత బాడీ డిజాల్వ్ అయ్యి కొత్త బాడీ వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒక ఫ్యాక్టరీ ఓనర్ ప్రెసిడెంట్ కావాలని ఒక రూల్ ఉన్నది. ఆ రూల్ను తుంగల దొక్కి వీళ్ళు ఇష్టానుసారంగా దొంగ సంతకాలు పెట్టుకొని వీళ్ళు గత పదేళ్ళుగా పాలన చేస్తున్నారు. ఇది మేము తప్పని చెప్పి ప్రశ్నించినాం. తర్వాత దాంతోపాటు లెక్కలు అడిగినాం, ఇవన్నీ అడగడం జరిగింది. ఇప్పటివరకు మాకు ఎట్లాంటి సమాధానం లేదు. గత మూడు నెలల నుంచి మేము రిక్వెస్ట్ లెటర్లు పెడుతున్నాం ఆయనకు, శంకరయ్యకి. ఇప్పటివరకు ఎట్లాంటి సమాధానం లేదు. ఇది జరుగుతున్న పరిస్థితి. ఆయన అడ్మిన్ ఒక్కడే కంట్రోల్ తీసుకున్నాడు. మేము ఆయనకు వాట్సాప్ మెసేజ్లో ప్రత్యేకంగా మెసేజ్లు పెట్టినా మాకు ఎట్లాంటి ఆన్సర్ లేవు, ఏం లేవు. చూడండి మీకు చూపిస్తా. గత మూడు నెలల నుంచి మేము ఎన్ని చేసినా తన పర్సనల్ పనులు చేసుకుంటాడు, తన పర్సనల్ మీటింగ్లు పెట్టుకుంటాడు, కానీ మా బాధలు మాత్రం వినట్లేదు ఆయన. ఇప్పటికీ ఇంకా ఫిర్బి నిరంకుశం, ఎవరికి చెప్పకుండా విదేశీ టూర్లు, అసోసియేషన్ డబ్బులతో ఫండ్స్ విచ్చలవిడిగా యూజ్ చేస్తున్నారు.
జిల్లాలో అత్యంత ఖరీదైన సంఘంగా పేరుగాంచిన గ్రానైట్ ఇండస్ట్రీస్ అసోసియేషన్లోని చిట్టాపద్దుల్లో గోల్మాల్ జరిగిందంటూ సభ్యులు మూకుమ్మడిగా ఆరోపిస్తున్నారు. జమా ఖర్చుల గురించి పారదర్శకంగా ఉండాల్సిన అధ్యక్షుడు లెక్కలు అడిగితే తప్పించుకుని తిరగడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. జనరల్ బాడీ సమావేశాలు ఏర్పాటు చేయకుండా వారిష్టం వచ్చినట్లుగా నిర్ణయాలు తీసుకోవడం, కొంతమంది వద్ద డబ్బులు తీసుకుని పర్మిషన్లు ఇస్తున్నాడని ఆరోపించారు. ఇదే అంశంపై గత నెల పదిహేనవ తేదీన సమావేశం ఏర్పాటు చేసుకున్న అసోసియేషన్ మెంబర్స్ అధ్యక్షులు శంకర్ పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జమా పద్దుల లెక్కలు చూపించి తక్షణమే తమ పదవులకు రాజీనామా చేయాలని పట్టుబట్టారు. పదవులకు రాజీనామా చేయకుండా అసోసియేషన్ భవనాన్ని వీడేది లేదంటూ అప్పట్లో శంకర్ను ఘెరావ్ చేశారు. ఇదిలా ఉంటే karimnagar జిల్లా గ్రానైట్ ఇండస్ట్రీస్ అసోసియేషన్లో విభేదాలు రచ్చకెక్కాయన్న వార్తలు జిల్లా రాజకీయాల్లో సైతం ప్రకంపనలు సృష్టించాయి. గ్రానైట్ వ్యాపారుల్లో వివిధ పార్టీలకు చెందిన వారు ఉన్నప్పటికీ పరిశ్రమ పరంగా వారంతా ఏకతాటిపై ఉంటారు. అధికారంలో ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఆ ప్రభుత్వంతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తారు. ఇన్నాళ్లుగా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండడం, ఆ పార్టీకి చెందిన గంగుల కమలాకర్ మంత్రిగా ఉన్నారు. పైగా ఆయన కుటుంబ సభ్యులు గ్రానైట్ ఇండస్ట్రీలో ఉండడంతో అసోసియేషన్ మెంబర్స్ కూడా ఇన్నాళ్లు సైలెంట్గా ఉన్నారు.
అసోసియేషన్ అధ్యక్షులుగా కొనసాగుతున్న శంకర్ గంగుల కమలాకర్కి స్వయంగా బావ కావడం, జనరల్ సెక్రటరీగా కొనసాగుతున్న గంగుల ప్రదీప్ స్వయంగా కమలాకర్ అన్న కుమారుడు కావడంతో ఈ ఎనిమిదేళ్లుగా సంఘ సభ్యులు ఎవరూ మాట్లాడలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో గ్రానైట్ అసోసియేషన్లో పరిణామాలు ఒక్కసారిగా మారిపోయాయి. గతంలో అధ్యక్షుడు శంకర్ అసోసియేషన్ సభ్యులకు తెలియకుండా హైదరాబాద్కు వెళ్లి మంత్రి పొన్నంని కలవడం కూడా అసోసియేషన్లో విభేదాలకు ప్రధాన కారణంగా చెప్తున్నారు. అసోసియేషన్లో నెలకొన్న విభేదాల నేపథ్యంలో రాబోయే రోజుల్లో సంఘ సభ్యులు తీసుకునే నిర్ణయంపై గ్రానైట్ పరిశ్రమ అసోసియేషన్ భవిష్యత్తు ఆధారపడి ఉంది.